హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి మనకు ఒక విలేజ్లోకి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ విలేజ్ ఏందో ఒకసారి అయితే అన్న మాట్లాడిందాం. అన్న ఇది ఏ ఊరన్నా?
కుర్వగూడ.
కురువగూడ. అంటే ఇప్పుడు మనకి షాద్నగర్ షాద్నగర్ అక్కడ నుండి ఎన్ని కిలో
సర్దనార్ నుంచి సర్దనార్ నుంచి ఒక కిలోమీటర్ అవుతుంది.
అంటే షాద్నగర్ నుంచి ఒక కిలోమీటర్లు అనమాట. ఇప్పుడు షాద్నగర్ ఎంత దూరం అన్నా ఇక్కడ?
షాద్నా నుంచి ఏడు కిలోమీటర్లు అవుతుంది.
షాద్నగర్ కూడా ఏడు కిలోమీటర్స్ అయితే అయితే
షాద్నా నుంచి మన షాద్నా నుంచి మన షెడ్ ఏడు కిలోమీటర్లు అవుతుంది.
ఓకే. అంటే ఇక్కడ మనకు వచ్చేసి మనకు ఇవాళ ఆవులు అంటే ఎప్పుడు వచ్చాను ఆవులు?
మొన్న శుక్రవారం నాడు నిన్ననే వచ్చినాయి. నిన్న
నిన్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఆవులు తెచ్చినావు నువ్వు?
నిన్న తొమ్మిది ఆవులు తెచ్చిన, మూడు ఆవులు అయిపోయినాయి, ఇంకా ఆరు ఆవులు ఉన్నాయి ఇప్పుడు.
ఇంకా ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు ఆవులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవి ఏం రేట్ల నుంచి ఏం రేట్ల వరకు ఉన్నాయన్న?
నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు. ఒకసారి ఆవులు చూపించగలుగుతా?
చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ అన్న మాటల్లో ఆవులు ఏమేమి రేట్లు ఉన్నాయి ఎట్లున్నాయని చెప్పేసి ఇన్న ఇన్నలేము అన్నీ కనుక్కుందాం అన్న మాటలో. ఇప్పుడు మా యూట్యూబ్ ఫ్యామిలీకి ఏమైనా చెప్పగలుగుతా ఆవుల గురించి?
పాములు అంటే మేము మా దగ్గర నలభై నుంచి నలభై నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
ఓకే
మేము పాలు నాలుగు ఐదు ఐదు లీటర్లు ఇస్తాం. మేము చెప్పిన పాలు ఇవ్వకపోతే మళ్ళీ వాపస్ ఆవును కొట్టుకుని ఆవును ఇంకోటి ఎక్స్చేంజ్ రిటర్న్ తీసుకుంటా, మళ్ళీ ఎక్స్చేంజ్ ఆవును కూడా ఇస్తాం.
ఓకే, అంటే రిటర్న్ తీసుకుంటా అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు అంటే వాళ్ళు రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ మీరు రిటర్న్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారా?
ఇస్తాం, ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాం. మేము నాలుగు లీటర్లు చెప్తే నాలుగు లీటర్లు ఇవ్వకపోతే మళ్ళీ రిటర్న్ ఆవును కొట్టుకుని ఇంకో ఆవును ఇస్తాం రిటర్న్.
ఓకే, ఇప్పుడు వచ్చేసి
ఫుల్ గ్యారంటీ మా దగ్గర, గ్యారంటీ ఫుల్ గ్యారంటీ.
ఓకే ఇప్పుడు వచ్చేసి మీ నీ దగ్గర ఉన్న మొత్తం అంటే నువ్వు ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఖచ్చితంగా అడిగి అమ్మినావు?
మా దగ్గర నలభై ఐదు నుంచి అరవై ఐదు లోపు ఉన్నాయి.
నలభై ఐదు నుంచి.
కూర్చుంటే ఇంకా మనకు వచ్చి మాట్లాడితే కూడా మనం తగ్గిస్తాం. మేము
ఓకే, అటు ఇటు రెండు మూడు వేలు తగ్గిస్తాను అనమాట.
తగ్గిస్తాం తగ్గిస్తాం రెండు మూడు వేలు ఐదు వేలు కూడా తగ్గిస్తాం. కూర్చొని మాట్లాడితే ఆవును బట్టి మేము మాట్లాడతాం, తగ్గిస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తానికి వచ్చేసి రెండు అంటే మొత్తానికి అయితే ఆరు ఆవులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తానికి ఇక్కడ షాద్నగర్ నుంచి ఏడు కిలోమీటర్స్ ఉంది ఇక్కడ షెడ్ అయితే. అన్న ఇది మీ పేరేం పేరన్నా?
నా పేరు మల్లేష్.
మల్లేష్. ఇక్కడ మనకు వచ్చేసి మనకు వారంలో ఖచ్చితంగా తొమ్మిది ఆవులు తెస్తావా?
తొమ్మిది ఆవులు తెస్తా, తొమ్మిది పది ఆవులు తెస్తా.
ఓకే
వారానికి మన షెడ్ కానీ ఆరు ఏడు ఆవులు వెళ్ళిపోతాయి ఇక్కడనే.
ఓకే, మనకి ఇప్పుడు మనకి ఇక్కడ ఫస్ట్ మళ్ళీ దీని కథ ఏందో చెప్పాను మళ్ళా.
ఇది ఈయననికి ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, ఈనడానికి ఉందన్నమాట.
అరవై ఐదు వేలు చెప్పినాం దానికి. ఈనడానికి ఉంది,
అంటే ఇప్పుడు ఇంకా టైం చెప్పగలుగుతామా అన్న?
ఒక పది పది రోజులు ఉంటుంది ఇంకా ఈనడానికి.
అంటే ఇంకా పది రోజులు అయితే ఈనడానికి అయితే ఉంది అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి ఏమంటారు అన్న దీన్ని?
ఇది లోకల్ టైప్ ఇది.
Local type. ఇప్పుడు వచ్చేసి మనకి వాళ్ళు పాలు చెప్పారు మళ్ళా?
పాలు పూటకు ఆరు లీటర్లు చెప్పారు మనకి.
ఓకే, పూటకి ఆరు ఆరు లీటర్లు అయితే చెప్పారు అనమాట.
ఆరు ఆరు చెప్పారు కానీ ఒక ఐదు ఐదు పెట్టుకోవాలి మనం.
ఓకే, అంటే మనకు వాళ్ళు ఆర్ఆర్ చెప్పారు కాబట్టి ఇక్కడ ఐదు ఐదు వేసుకోవచ్చు మనం.
ఐదు ఐదు పెట్టుకోవాలి.
ఓకే, మనకి అక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి దీని రేట్ ఏం చెప్పలేము మళ్ళా?
అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు ప్రస్తుతానికి అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా పది రోజులు అయితే ఈనాడానికి ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ లోకల్ టైప్ ఆవంట. ఇక మనకైతే ఇక్కడ ఇక్కడ అటు ఇటు రెండు రెండు వేలు తగ్గుతావా?
తగ్గుతారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, అటు ఇటు అయితే తగ్గుతాడంట మనకి. ఇప్పుడు మనకి ఇక్కడ మాట్లాడి ఆవును కొంటే ఖచ్చితంగా తగ్గుతాడు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ అన్న ఇది ఎక్కడ నుండి వచ్చినా ఆవులు?
శ్రీకాకుళం
శ్రీకాకుళం. ఓకే, అంటే ఒక్కటే సంత నుంచి తెస్తావా అంటే వేరే వేరే వేరే?
వేరే సంత శ్రీకాకుళం.
శ్రీకాకుళం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తారు కదా, మొత్తానికి అయితే అరవై ఐదు వేలు అంట. ఇది ఇంకా ఈనాడానికి ఉందంట, పది రోజులు అయితే టైం పడతా అంట. ఇక ఈ విధంగా అయితే పొడుగుందనమాట ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా. ఓకే, ఇప్పుడు పాలైతే ఐదు ఐదు వేసుకోవాలన్నమాట.
ఐదు ఐదు పూటకు ఐదు ఐదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ హాఫ్కి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మన అన్న దీని కథ ఏం చెప్పాను మన?
ఇది మన దేశీ టైపు Local దేశీ.
Jersey type. ఓకే, అంటే జెర్సీ అనమాట.
దీని దేశీ దేశీలో కాగా రెండు ఉంటాయి అనమాట. ఇది మామూలుగా
అంటే రెండు. ఓకే ఓకే, అంటే జెర్సీ టైప్ అనమాట.
దేశీ మామూలుగా
ఇప్పుడు మనకు వచ్చేసి మనకి ఈనిందా అయితే?
ఈనలే, ఇంకా ఇది ఈననికనే ఉంది.
ఓకే,
ఇంకా ఇది ఒక పదిహేను రోజులు టైం పడుతుంది ఈనడానికి.
ఆహా, పదిహేనా?
పదిహేను రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకి ఇక్కడ ఏం రేట్ చెప్తున్నానా?
దీనికి అరవై ఐదు వేలు
అరవై ఐదు వేలు. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది పాలు చెప్పారు అక్కడ
పాలు దీనికి ఏడు లీటర్లు చెప్పారు మనకి.
ఏడు లీటర్లు.
ఏడు లీటర్లు అంటే మనకు ఆర్ఆర్ పెట్టుకోవాలి. దీనికి ఆరు లీటర్లు ఇస్తుంది పూట, టైంకి ఆరు లీటర్లు ఇస్తుంది.
ఓకే ఓకే, మనకి ఇది ఇది కూడా అరవై ఐదు వేలేనా?
ఇది కూడా అరవై ఐదు వేలు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఈనాడానికి ఉందంట. ఇక్కడ వచ్చేసి ఇంకా పదిహేను రోజులు అయితే టైం పడుతా అంట. మనకు చూడగలుగుతున్నారు కదా, అరవై ఐదు వేలు అయితే చెప్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఏడేడు షేర్ల పాలు అయితే అక్కడ అయితే చెప్పారంట. మనం వేసుకోవచ్చు, ఒక గత ఆరు షేర్లు అయితే వేసుకోవచ్చు ఇక్కడ మనము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సెకండ్ హాఫ్ అయితే ఇట్లా ఈ విధంగా అవుతుంది. ముంగల్కలు కూడా చూపిస్తా అన్న. వచ్చేసి ఈ లోకల్ అంటే జెర్సీ లోకల్ టైప్ అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రెండో హాఫ్ అయితే అయిపోయింది సెకండ్ హాఫ్. మళ్ళీ థర్డ్ హాఫ్ కథ ఏందో మాకు దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. థర్డ్ హాఫ్కి అయితే వచ్చేసినాం అనమాట. మనకు కూడా అన్న దీని కథ ఏం చెప్పనా?
ఇది మన లోకల్ టైపు పూటకు ఇది ఈనలేదు, ఈననికి ఉంది.
ఓకే ఓకే,
పూటకి ఇది కూడా ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది. ఒక టైంకి ఆరు ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది కూడా టైం
ఒక్క పూటకి ఐదు ఐదు లీటర్లు అనమాట. అంటే రెండు పూటలు వచ్చేసి పది షేర్లు.
పది లీటర్లు.
ఇవి కూడా అంతే ఫ్రెండ్స్. ఇక్కడ ఒక సెకండ్ హాఫ్ అనమాట. పూటకి ఆరు ఆరు లీటర్లు అంటే అంటే రెండు పూటలు కలిసి ప పన్నెండు లీటర్లు అయితే ఇస్తున్నారు అనమాట. ఇది కూడా అంతే, ఈ ఫస్ట్ హాఫ్ కూడా. మన థర్డ్ హాఫ్ కథ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి ఈనాడు అనుకుందంట మనకు వచ్చేసి.
ఇది కూడా ఈనడానికి.
ఓకే, ఈనాడు అనుకుంది. దీని దీని రేట్ చెప్పలేవు?
దీనికి అరవై రెండు వేలు చెప్పి
అరవై రెండు వేలు. అంటే కూర్చొని మాట్లాడితే అటు ఇటు తగ్గుతాయి ఫ్రెండ్స్, అట్లే ఏం లేదు. మనం మనకు వచ్చేసి ఇక్కడ ఇంకా ఈనాడానికి అయితే ఉందంట. మనకి ఇక్కడ పొడుగు కూడా చూడొచ్చు. ఇంకా అంటే పాలు వాళ్ళు ఐదు ఐదా?
ఐదు ఐదు చెప్పింది వాళ్ళు.
ఐదు ఐదు. ఓకే ఓకే, చిన్న మంచి చిన్నగా బాగుంది ఫ్రెండ్స్.
మనకు ఐదు టైంకి ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది అంట.
ఆవు చూసినారు కదా మొత్తానికి అయితే ఇక్కడ ఈ అన్న నెంబర్ కూడా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ వీడియోలో పెడుతున్నాం ఆల్రెడీ. అన్న కూడా కాల్ చేసి ఈ ఆవులు కొన్న ఇక్కడ ప్రస్తుతానికి అయితే. మనకి త్రాడాబ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ పదిహేను రోజులు అయితే ఇంకా టైం ఎంత ఎప్పుడు ఇంకా సార్?
ఒక్క వారం రోజులు ఉంటుంది.
ఒక వారం రోజుల. ఓకే ఫ్రెండ్స్, వారం రోజులు అంటే అంటే వారం అంటే వన్ వీక్లో అయితే ఇంత అన్నమాట. ఇప్పుడు మనకి మొత్తానికి అయితే ఫోర్త్ ఆఫ్ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాం రండి ఫ్రెండ్స్. ఫోర్త్ ఆఫ్ డేట్కి అయితే వచ్చేసిన అనమాట. దీని కథ ఏం చెప్పనా?
ఇది ఈనింది, నిన్ననే ఈనింది, ఒక రోజు అయ్యింది.
ఓకే ఓకే,
ఇది పాలు జున్ను పాలు మూడున్నర నాలుగు లీటర్ల దాకా, నాలుగు లీటర్లు అవుతుంది టైంకి. నాలుగు లీటర్లు జున్ను పాలు ఇచ్చింది.
అంటే ఎప్పుడు ఏంది అన్న ఇది?
నిన్ననే ఈనింది పాలు, నిన్ననే నిన్న బండ్లే అయింది వస్తుంది, బండ్లే జర్నీలో అయింది.
నేనునే అంటే నీ దగ్గరకు వచ్చినాక ఏందా? ఓకే ఓకే, బండిలో. ఓకే, బండిలో అయితే ఈనిందంట ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు నాకు వచ్చేసి వాళ్ళకి ఎన్ని పొద్దున పాలు ఉండేరా?
పొద్దున పాలు పిండి నాలుగు లీటర్లు ఇచ్చింది జున్ను పాలు,
ఓకే, నాలుగు లీటర్లు ఇచ్చింది మళ్ళీ, అంటే రెండు పూటలు కలిసి ఎనిమిది లీటర్లు ఇస్తుంది అనమాట.
ఎనిమిది లీటర్లు ఇచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, నాలుగు లీటర్లు అయితే ఇచ్చింది అనమాట. ఇప్పుడు ఇక్కడ దీని కథ అయితే ఈ విధంగా ఉంది. ఈనిందంట ఆల్రెడీ. ఇక్కడ మనం వస్తుంటే ట్రావెలింగ్లోనే ఈనిందంట. మనకు వచ్చేసి ఆడదున్నా మొగదున్నా?
మొగదూడ.
మొగదూడ. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీని రేట్ ఏం చెప్తాను?
దీనికి యాభై ఐదు
యాభై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తారు కదా, యాభై ఐదు వేలు చెప్తారు. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ మనం అటు ఇటు ఒక వెయ్యి రెండు వేలు అయితే ఖచ్చితంగా తగులుతుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు యాభై ఐదు వేలు అయితే చెప్తారు. ఇది లోకల్ టైప్ ఇది కూడా జెర్సీ హెచ్ఎఫ్ లాగా ఉంది నాకు, నిజమా?
ఇది తెచ్చి చెప్పు, మామూలుగా తెచ్చి కల్తీ.
ఓకే ఓకే జెర్సీ అంట ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తానికి అయితే నాలుగవ అయితే ఈ విధంగా ఉంది, ఈనిందంటే ఆల్రెడీ. దీనికి వచ్చేసి యాభై ఐదు వేల యాభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట.
యాభై
ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు మొత్తానికి అయితే ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదైతే ఈ విధంగా ఉంది. పాలు అయితే నాలుగు నాలుగు చెల్లిస్తుందంట, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఐదవ డేట్కి వెళ్ళిపోతున్నాం రండి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఐదవ డేట్కి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది తరపులా ఉంది నిజం చెప్పాలంటే.
ఒక్కటే ఈత తరపు ఇది ఫస్ట్ ఈత
ఓకే, అంటే పశ్చితరా ఇది? పశ్చిత తరపు అంట మొత్తానికి అయితే. ఇది జెర్సీ ఇది లోకల్ అంటే జెర్సీ లోకల్ టైప్ అంట.
తెచ్చి లోకల్.
మనకు వచ్చేసి మనకి ఇది అంటే దీని కథ చెప్పనా?
దీని యాభై రెండు వేలు చెప్పినాము.
యాభై రెండు వేలు.
ఇప్పుడు పొద్దున నిన్ననే ఈనింది ఇది కూడా.
ఓకే,
ఇది పూటకు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది ఇప్పుడు టైం.
ఈనేందా ఇది?
ఈనింది
ఓకే, ఆడదున్నా మగదున్నా?
మగదూడ.
మగదూడ. అంటే ఇప్పుడు పొద్దున పాలు వింటారా? పొద్దున జునుపాలా?
పొద్దున పాలు విన్నాం, జున్ను పాలు పొద్దున నాలుగు లీటర్లు అయినాయి జున్ను పాలు.
ఎన్ని ఇచ్చిందన్నా? నాలుగు లీటర్లు. ఆహా, ఒకటే ఈత ఫస్ట్ ఈత ఆవు కదా ఇది.
ఫస్ట్ ఈత.
ఓకే, మళ్ళీ ఒక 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 పూట నాలుగు లీటర్లు అంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తుంది అనమాట. మనకు వచ్చేసి మళ్ళీ దీని రేట్ ఏం చెప్తున్నానా?
దీనికి యాభై రెండు వేలు చెప్పి
యాభై రెండు వేలు. ఒక ఫ్రెండ్ చూసినారు కదా మొత్తానికి అయితే ఈ అంటే ఎన్ని రోజులు అవుతుందంటే ఈయన?
రెండే రోజులు అవుతుంది.
రెండు రోజులు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇప్పుడు మొత్తానికి అయితే చిన్న తరపు అన్నమాట. ఇది పశ్చిత అంట మనకు వచ్చేసి. ఇక్కడ చూసినారు కదా, దీని పొడవు కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు
పొద్దున పాలు తీసేసాం కదా, పొద్దున కనబడవు.
ఓకే, అంటే పాలు పొద్దున పాలు పిండిరు కాబట్టి కనబడట్లేదు అట్లని చెప్పేసి.
పొద్దున పాలు
చూసినారు కదా, రెండు రోజులు అయితే ఈనిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు రోజులు అవుతుందంట ఈయన. మనకు వచ్చేసి దీని రేటు యాభై రెండు వేలు.
దీనికి యాభై రెండు వేలు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ దీని రేటు కూడా తక్కువనే ఉంది, యాభై రెండు వేలు అంట. ఇప్పుడు తరపు కాబట్టి ఎక్కువనే ఉంటాయి. చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది తరపు అయితే. ఇక మొత్తానికి అయితే లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అన్న ఇది జెర్సీ లేకపోతే హెచ్ఎఫా?
ఇది తెచ్చి తెచ్చి
జెర్సీ. ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి మనకి దీని కథ చెప్పు.
ఇది ఇది నింది నిన్ననే నింది.
నిన్న
ఇది నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది. జున్ను పాలు జున్ను పాలు నాలుగు నాలుగు అవుతున్నాయి.
నాలుగు నాలుగు. ఓకే,
దీనికి యాభై ఐదు వేలు చెప్పినాం రేటు.
యాభై ఐదు వేలు. ఇప్పుడు వచ్చేసి ఆడదున్నా మగదున్నా?
దీని ఆడుదూడ ఆడు.
ఆడదుడ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు దూడలని ఎక్కడ ఉన్నాయన్నా?
ఈ కొట్ట షెడ్లా ఉంది.
ఆ దూడలు కూడా చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇప్పుడు మనకు వచ్చి దేనికి దేనికి అయితే చూ అంటే చూపించగలగలేను. మనకు వచ్చేసి ఇక్కడ ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్నా ఇక్కడ?
ఇక్కడ మూడు ఆవులు ఇవి.
మూడు ఆవులు. ఆ మూడు ఆవుల దూడలు కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తానికి అయితే ఇప్పుడు వచ్చేసి దీనికి నాలుగు నాలుగు చెల్లిస్తుంది, ఒక పూట ఎనిమిది చెల్లిస్తుంది అనమాట.
ఎనిమిది యాభై ఐదు వేలు.
దీని రేటు యాభై ఐదు వేలు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తానికి అయితే యాభై నుంచి యాభై ఐదు వేలు దాకానే ఉన్నాయి మొత్తానికి అయితే. ఇక్కడ వచ్చేసి దీని పొడుగు లాస్ట్ ఆవు పొడుగు అయితే ఈ విధంగా ఉందన్నమాట. పూటకు నాలుగు నాలుగు చేలు అయితే ఇచ్చినాయి అనమాట. మొత్తానికి ఇక్కడ లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తానికి వచ్చేసి యాభై నుంచి యాభై ఐదు వరకు ఉన్నాయి, ఎక్కువ కూడా లేదు ఆవులు.
అరవై ఐదు, నలభై ఐదు నుంచి అరవై ఐదు, నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు,
నలభై ఐదు నుంచి ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు అయితే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆ నలభై ఐదు నుంచి ఆవులు కూడా వస్తాయి ఇక్కడ.
అరవై ఐదు, నలభై ఐదు నుంచి అరవై ఐదు లోపు ఇచ్చేస్తాం ఆవులు.
ఓకే, ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మొత్తానికి అయితే గత ఆరు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మూడు ఆవులు అయితే అమ్మేసిందంట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి షాద్నగర్ నుంచి ఇక్కడ ఏడు కిలోమీటర్స్ అనమాట షెడ్. అన్న లొకేషన్, అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, ఫోన్ చేస్తే ఇక్కడ అన్న లొకేషన్ పెడతా, డైరెక్ట్ షెడ్ కాడికి రావచ్చు. Okay friends, next go. Friends ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మూడు ఆవులు అయితే ఉన్నాయి అనమాట. మనకు వచ్చేసి ఫస్ట్ లాగా అంటే ఇది ఆడద్దు ఉన్నా, ఇది
ఒక రోజు రెండు రోజుల లాగా. ఇదా మొగదూడ.
మొదూడ. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సెకండ్ లాగా
సెకండ్ లాగా కూడా ఆడదూడ.
ఆడదుడినా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి తాళ్ళలాగా
ఇది మొగలాగా.
ఇదా మొగదా. ఇప్పుడు వచ్చేసి మనకు అక్కడ ఆవులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దాని అంటే ఇక్కడ ముంగల కట్టేయలేక కట్టేయలేక ఇక్కడ వచ్చేసి కట్టేసారు అనమాట. ఇప్పుడు లేగ కూడా ఈ విధంగా ఉన్నాయి అనమాట. మనకు వచ్చేసి ఆవుల ఆవుల లేగలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ గో.